రాఘవేంద్ర నా క్లాస్మేట్ కాబట్టి ముసలోడు ఉన్నట్టుంటాను వాడు. జగన్ బ్రాండ్ వాడి నా ఇలైన స్థలం కూడా నేనే మాట్లాడి ఇప్పించా పాపం అమ్మాయి.
అవునా? అవునా?
ఈ అమ్మాయి నలుగురు పిల్లలు దమ్మరా. కాకపోతే పెందలాడి కాబట్టి కొంచెం
అంటే ఏం దీపం పెట్టిపోయావమ్మా?
గుడికి వెళ్ళింది నా కార్తీక మాసం కదా, శివాలయంకి వెళ్ళింది.
గుడికి పెట్టావు కార్తీక మాసం కదా.
నేను ఆ టర్నింగ్లో ఉన్న ఇంట్లోకి వెళ్తాను అంతే.
శివాలయం
మా ఆయన
అవునా?
ఇంట్లో ఆడ ఉన్నాము. ఇంకా తర్వాత ఇప్పుడు కొంచెం ఇక్కడికి వచ్చి స్థలం లోన్ తీసుకొని లోన్ ప్రకారం లోన్
ఊరు పాక రేకుల షెడ్ ఊరిల్లు.
పూరిల్లు ఇది ఒక్కటే ఉంది, ఇంకే గట్టిగా కూడా వేసుకోవద్దని చెప్పాను, ఎందుకంటే నెక్స్ట్ ఏదైనా కాలనీ కట్టుకోవచ్చని చెప్పాను.
ఇంక 3 నెలలు అయితే మన గవర్నమెంట్ వస్తుంది.
ఇప్పుడు కట్టిస్తామని వాళ్ళు ఏదో చెప్పారంట. అమ్మ
ఈ గవర్నమెంట్ తరఫున ఎవరు వచ్చారు? ఎంఆర్ఓ వచ్చాడా?
ఎమ్మెల్యే
నిన్న విఆర్ఓ వాళ్ళు వచ్చారు.
అమ్మా, ఎమ్మెల్యే గవర్నమెంట్ కాదు,
ఎమ్మెల్యే
విఆర్ఓ ఎంఆర్ఓ
ఎంఆర్ఓ వచ్చారు.
విఆర్ఓ మేడం.
విఆర్ఓ
వచ్చి వాళ్ళు కాంపెన్సేషన్ ఇచ్చారా?
నీ కాగితాలు పెట్టమ్మా, లోన్కి పెడతాము.
మొత్తం రాసుకొని వెళ్ళారు. విఆర్ఓ మేడం ఇక్కడ సచివాలయంలో అవన్నీ ఇచ్చాను. ఇస్తే ఆ మేడం ఉండి అన్న నేను ఇచ్చున్నాను మొత్తం, ఇంకా ఏం చెప్పలేదు సార్ వాళ్ళు అని చెప్తున్నాను.
అంటే అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఇమీడియట్లీ వృత్తి కింద ముందు కొంత అమౌంట్ ఇస్తారు, తర్వాత మళ్ళీ అడగకపోయినా
పోతే ఏడు అమ్మాయి
పాప పెద్దదా బర్నిక్లా.
బనీన్లు ఊరు ఊరు తిరిగి అమ్ముకునేవాళ్ళు. అవి 30,000 మొన్ననే తెచ్చుంటే అవి కూడా తగిలినాయి.
మొన్న తెచ్చింది అక్కడ
ఓకే, ఇంకేమేమి ఉన్నాయి బట్టలు?
బట్టలు మావి 2 జతలు ఎండు గొలుసులు, 2 జతలు కమ్మలు, ఇంకా అన్ని వంట సామాన్లు.
అవి దొరకలమ్మా, ఏరకూడదు.
ఆ గొలుసులు ఒక జత దొరికినాయి, కమ్మలు అవి దొరికినాయి.
కమ్మలు కూడా దొరుకుతాయి, ఎత్తకండి ఓపికగా ఎత్తుకుంటే.
చిన్నది
చాలా తగలబడిపోయి పొడి అయిపోయినాయి.
తగలబడిన అది పొడి కాదు, పాదు పాదు గోల్డ్ ఏడ కరిగిపోదు కాదు, ముద్ద అయి ఉంటుంది, ఎత్తకండి దొరుకుతుంది, దానికి ఏం కాదు.
అంటే అది ఆడ పాదు కాబట్టి వస్తువు వస్తువు పాదు.
ఇంకా కూలరు, ఫ్యాను, ఇంకా.
అంటే టైం పట్టుద్ది కదా, ముందు ఎక్కడ ఇక్కడ
ఎంత వెనక్కి
ఇవన్నీ కొంచెం
పునరావాసం ఏర్పడేంత వరకు
2 సార్లు చేశారు సార్.
అంటే ఇప్పుడు ఏం కట్టినా ఇప్పుడు ఏం కుదరదు. ఈ 2-3 నెలలకి ఏదైనా చిన్న
మీరు
అదేదో కనుక్కుంటాను నేను. నానే
ఒకసారి ఫోన్ చేసి
నానే ఫైర్కి ఇమీడియట్ రిలీఫ్ ఇవ్వాలి, మరి ఎందుకు ఇవ్వలేదు? అసలు వాళ్ళ దగ్గర ఆ ఖర్చులు కూడా డబ్బులు కూడా లేనట్టుంది
వాస్తవంగా వాస్తవం అవి
అంతే. అదమ్మా ఇది ఉంచుకోండమ్మా, తెలుగుదేశం పార్టీ తరఫున సహాయం అమ్మా నీకు 50,000 రూపాయలు ఉంచుకొని ఇల్లు కట్టుకొని తర్వాత ఇల్లు కట్టేటప్పుడు తప్పని ఓకే, అది చేయకూడదు, ఆ పని చేయకూడదు.
అయ్యే ఉంది.
సార్ ఆ పద్ధతి
అదే సరే, ఒక దురదృష్టమైన సంఘటన జరిగినప్పుడు,
నేను చెప్పాను మీకు చూడు ఇబ్బంది అయితే నేను చేస్తానని చెప్పాను, మీకు ఎందుకు ఇవన్నీ, నేను చేస్తా అని చెప్పాను.
ఇవన్నీ వస్తూ ఉంటాయి.
ఇప్పుడు నువ్వు చెప్పావు నీ కూతురికి స్థలం కొనియాలని, ఎట్టో గట్ట తిమ్మి బిమ్మి కొనిచ్చాము, ఇల్లు కూడా కట్టిస్తాము చెప్తున్నాం కదా, చెప్తే చేస్తాం ఖచ్చితంగా.
ఆ అన్న చేయబట్టి ఆ రోజు ఇల్లు కూడా కొనుక్కో, స్థలం కూడా కొనుక్కో.
మీరు ఈయన బాగా చూసుకోండి, ఆయన ఈ ప్రాంతాన్ని చూసుకుంటాడు, ఆయన మేము చూసుకుంటాం.
అదే ఆ అన్న ఆ రోజు ఆ అన్న నిలబడి కొనిగలిగితేనే నాకు వచ్చింది, లేకపోతే నేను కొనుక్కునే దాన్ని కూడా కాదు.
వచ్చేది రాష్ట్రంలో రేపు తెలుగుదేశం ప్రభుత్వం, తప్పకుండా నీకు మంచి మిద్దిళ్ళు కట్టిస్తాం.
నా ఈ స్థలం ఇప్పుడు చెప్తున్నాను, అతను వచ్చాడు స్థలం గల అతను, అతనికి తెలియదు. అతను 5 లక్షలు చెప్పాడు, 4,60,000కి మాట్లాడి వాడిని మా ఇంట్లో నుంచి పని 50,000 అడ్వాన్స్.
ఆ రోజు అడ్వాన్స్.
మొన్నటి రోజున జరిగినటువంటి ఈ ఫైర్ అగ్ని ప్రమాదం ఒక కుటుంబాన్ని అతలాకుతలం చేసింది.
మంగళవారం.
ఒక దురదృష్టమైనటువంటి పరిస్థితి ఒక కుటుంబానికి ఏర్పడింది. నలుగురు బిడ్డలతో ఒక తల్లి నివసించేటువంటి గృహంలో అగ్ని ప్రమాదం జరిగి కట్టుబట్టలతో వారు నిలబడటం అందరికీ బాధాకరమైనటువంటి విషయం. మనందరం కూడా ఈ సమాజంలో ఆ కుటుంబాన్ని హక్కును చేర్చుకోవాలి, ఆదరించాలి, వారికి సహాయ సహకారాలు అందించాలి. ప్రభుత్వం కూడా తక్షణ కర్తవ్యంగా ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కానీ దురదృష్టకరం, ఒక పేద కుటుంబం అగ్ని ప్రమాదానికి బలయ్యి ఈరోజు నిరాశ్రయ స్థితిలో ఈరోజు ఉంటే ఏ ఒక్క ప్రభుత్వ అధికారి కానీ, మండల తహసీల్దారులు కానీ, ఆర్డీఓ గారు కానీ వచ్చి తక్షణ సహాయం చేయకపోవడం చాలా దురదృష్టమైనటువంటి పరిస్థితి. ఇంక ఎప్పుడు అధికారులు పేదవారికి స్పందిస్తారో అర్థం కాలేదు. ఇంత దురదృష్టమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డప్పటికి కూడా అధికారుల స్పందన కరువైందంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం కావలలో ఉన్న ప్రభుత్వాలు ఈరోజు ఏ విధంగా ఉన్నాయో అర్థమవుతుంది. నిజంగా ఆ కుటుంబాన్ని అందరం కూడా ఆదుకోవాలి, వారికి ప్రగాఢమైన సానుభూతిని కూడా తెలియజేస్తూ ఇటువంటి దురదృష్టమైన జరిగిన తరుణంలో ఇంకొకసారి కూడా మళ్ళా అధికారులు కోరుకుంటున్నాం, వారికి హక్కును చేర్చుకోండి, ఆదరించండి, వారిని బాధల్లో నుంచి ఇబ్బందుల్లో నుంచి తొలగించాలని అధికారులందరినీ కూడా వేడుకుంటున్నాం. నమస్కారం.